Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి ఇవ్వాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తా, పింఛ అయితే పెంచి అనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలల పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపించేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేసి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది సువా అని చెప్పొచ్చు. మనకైతే ఇంకా నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి మనకైతే చేయూత పథకం ద్వారా పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అంటే వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అయితే అధికారులు అయితే బ్యాంకులో డబ్బు జమ చేస్తారంట పింఛన్ డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి మనకైతే చేయూత పథకం ద్వారా వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. నవంబర్ నెల సంబంధించిన అయితే మరి కాసేపు పింఛన్ అయితే జమ చేయబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. Thank you watching, thank you.